Praise the lord. అందరికీ వందనాలండి. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇమ్మానుయేలు అనగా అనే అంశం మీద కొద్దిసేపు మన వాక్యాన్ని ధ్యానించుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21, 22 వచనం నేను చదువుతున్నాను, గమనించండి. బైబిల్స్ ఉన్నవారు తీసి చూడండి. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలు వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలు అనే పేరునకు 23వ వచనంలో చూస్తే, తన ప్రవక్త పలికిన మాట నెరవేరునట్లు ఇదంతా జరిగెను. ఇమ్మానుయేలు అని పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. ప్రైజ్ లార్డ్ నాన్న. దేవుడు మనకు తోడుగా ఉన్నాడా లేడా అనేది క్రైస్తవులందరూ ప్రశ్న వేసుకోవాలి. దేవుడు ఎక్కడున్నాడంటే చాలామంది 73వ కీర్తన 25వ వచనం ప్రకారం నీవు ఆకాశమందున్నావు అన్నాడు దావీదు మహారాజు. నువ్వు ఆకాశమందుండగా నాకు ఏ బాధ లేదంటున్నాడు దావీదు మహారాజు. ఆయన ఆకాశమందు ఉన్నాడు నిజమే. ఇప్పుడు క్రైస్తవుల్లో దేవుడు ఉన్నాడా లేడా అనేది మనము చెక్ చేసుకోవాలి. దేవుడు ఎక్కడున్నాడు అంటే యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనం ప్రకారం యేసు ప్రభువారు స్వయంగా శిష్యులతోనూ మనతో చెప్పిన మాట ఏంటంటే, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి ఆత్మను ఆయన మీకు అనుగ్రహించును. లోకం ఆయన చూడదు, ఆయన ఎరగదు, ఆయన పొందనేరదు. మీరు ఆయన ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును, మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, మీ వద్దకు వచ్చేదను. కొంచెం కాలమైన తర్వాత లోకము నన్ను చూడదు, మరి అయితే మీరు నన్ను చూసేదరు. నేను జీవించున్నాననక మీరు జీవించేదనని యేసు ప్రభు వారు స్వయంగా 16, 17, 18 వచనాల్లో ఆయన చెప్పి ఉన్నారు. ఇప్పుడు యేసు ప్రభు వారి రూపము, యేసు ప్రభు వారి ఆత్మ ఎక్కడ ఉంది అంటే నాలో, నీలో, క్రైస్తవులందరిలో యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించిన ప్రతి వారిలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడున్నాడు అంటే ఆయన ఒక వ్యక్తిగా మనతోనే ఉంటాడు. లైఫ్ పార్ట్నర్ అప్పుడప్పుడు మనల్ని విడిచిపెట్టవచ్చు, పనుల మీద బయటికి వెళ్ళొచ్చు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు రక్షణ పొందిన నాటి నుంచి మళ్ళీ మనం పరలోకం వెళ్ళేంత వరకు ఆయన మనతోనే ఉంటాడు. ఆయన మనతోనే ఉంటాడు. చెప్పండి, ఆయన మనతోనే ఉన్నాడు.
ఆయన ఎవరో కాదు, యేసు ప్రభువే. చెప్పండి, యేసు ప్రభు శిష్యులతో ఉన్నట్టుగా ఇప్పుడు నాతోనే ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనందరితోనూ ఉన్నాడు. చూస్తున్న మీ అందరితోనూ యేసు ప్రభువే ఉన్నాడు. ఆయన వ్యక్తి, శక్తి కాదు. ఆయన వ్యక్తి, ఆయన ప్రేమ కలిగిన వాడు, ఎంతో ప్రేమ కలిగిన వాడు. మన కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభు రూపాన్ని మనం కలిగి ఉన్నాము. ఆయన మనతో ఉన్నాడు, మనము ఆయన కలిసే ఉన్నాము. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడికి వెళ్ళినా వస్తాడు, నేను ఎక్కడికి వెళ్ళినా వస్తాడు. 139 కీర్తన 5వ వచనం కనుక చూస్తే, వెనకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు, ఇట్టి తెలివి నాకు మించినది, ఇది అగోచరం, ఇది నాకు అందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశం ఎక్కినా నువ్వు అక్కడున్నావు, నేను పాతాళమందు పండుకున్నా నువ్వు అక్కడున్నావు, నేను వేక్కుని రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతాలందు నివసించినను అక్కడను నీ చెయ్యి పట్టుకొని నీ కుడి చెయ్యి నన్ను నడిపించును. ఎంత మంచి దేవుడో చూడండి. రక్షణ పొందిన వ్యక్తిలో, రక్షణ పొందిన నాలో, నీలో, అందరిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు మనల్ని వదిలిపెట్టడు. మీకు ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే, మీరు సినిమాకి వెళ్ళినా వస్తాడు ఆయన, మీరు మందు కొట్టుకెళ్ళినా వస్తాడు ఆయన, మీరు ఇంకెక్కడైనా పోట్లాడుతున్నా వస్తాడు ఆయన. ఆయన మిమ్మల్ని విడిచిపెట్టడు, మీతో ఏం మాట్లాడు. ఆయన కాముగా ఉంటాడు, చూస్తూ ఉంటాడు. 121 కీర్తనలో మరి వాక్యం సెలవిచ్చినట్టుగా 121 కీర్తనలో నిన్ను కాపాడువాడు కునుకడు. ఇదిగో రాత్రిపూట మనం పడుకుంటాం కానీ ఆయన పడుకోడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కాపాడువాడు కొనుక్కోడు, ఇశ్రాయేల్ని కాపాడువాడు కొనుక్కోడు, నిద్రపోడు. యెహోవా నిన్ను కాపాడువాడు. పరిశుద్ధాత్మ దేవుడు అంటే మూడో దేవుడు, చిన్న దేవుడు కాదు ఆయన. మృతుల్లో నుండి యేసుని లేపిన దేవుడు, యేసు ప్రభువుని మరియమ్మ తల్లిలో తీసుకొచ్చిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు. భూమి నిరాకారంగా శూన్యంగా ఉన్నప్పుడు మొట్టమొదటి ఆదికాండం మొట్టమొదటి వచ్చిన ప్రకారం నిరాకారంగా ఉన్నాడు, దాని షేపు తెచ్చిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు. ఆయనకి స్తోత్రం చెప్పండి. ప్రభువా, నువ్వు నాలో ఉన్నావయ్యా, నువ్వు మాలో ఉన్నావయ్యా, నీకు స్తోత్రములు. అంత గొప్ప దేవుడు నాలో ఉండడానికి నేను ఏ పాటి వాణ్ణి? నన్ను ఎంతగా ప్రేమించావయ్యా, నీకు స్తోత్రములు. అయ్యా, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారు నా కొరకు సిలువలో బలి అర్పించి నన్ను ప్రభువా, నన్ను బ్రతికించడానికి, నాతో సహవాసం చేయడానికి నువ్వు వచ్చి ఉన్నావయ్యా, నీకు స్తోత్రములు. పరిశుద్ధాత్మదేవా, పరిశుద్ధాత్మదేవా, మీరు మాతో ఉన్నందుకై స్తోత్రాలని చెప్పండి. దేవానికి స్తోత్రం. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుడు మనకు తోడై ఉన్నాడంటే ఎల్లప్పుడూ. చాలామంది ఏమనుకుంటారంటే ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో కూడితేనే ఉంటారనుకుంటారు, మందిరానికి వచ్చినప్పుడే ఉంటాడనుకుంటారు, లేకపోతే కుటుంబారాధనలో ఉంటాడనుకుంటారు. లేదమ్మా, లేదు. ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ఎల్లప్పుడూ నీతో నాతో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఎల్లప్పుడూ మనతోనే ఉన్నాడు. చూడండి, మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయము చివరి 2 వచనాల ప్రకారం, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి పరిశుద్ధాత్మక ఆలయం అన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువబెట్టి కొనబడిన వారు. కావున మీ దేహంతో దేవుని మహింపరచడని రాయబడి ఉంది. పరిశుద్ధాత్మకు నేను ఆలయాన్ని అని చెప్పండి. పరిశుద్ధాత్మకు నేను ఆలయాన్ని. నీకు భయం వేసినప్పుడు పరిశుద్ధాత్మకు నేను ఆలయాన్ని అని చెప్పండి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే ఏ శక్తి కూడా మనల్ని ఏమీ చేయలేడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు, ఆయనకు స్తోత్రం చెప్పండి. విశ్వాసంతో చెప్పండి, పరిశుద్ధాత్మ దేవుడు నాతో ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, పేతురు యోహాను శిష్యులతో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభువే. ఆయన చెప్తున్నాడు యోహాను సువార్త 16వ అధ్యాయము 8-9 వచనాల ప్రకారం, నేను వెళ్ళుట వలన మీకు ప్రయోజనకరము, వెళ్ళని యెడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన యెడల ఆయన మీ యొద్దకు పంపుదునని చెప్తున్నాడు. యేసు ప్రభు వెళ్తూ వెళ్తూ ఆయనకి లాగానే ఉండే ఆదరణకర్తను మనకు పంపించాడు. పరిశుద్ధాత్మ దేవుడు నాలోకి వచ్చేసాడు, ఆయనకు స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నాకు ఏ భయము లేదు. ఎక్కడున్నాడంటే పరలోకములో ఉన్నాడు దేవుడు నిజమే, కానీ యేసు ప్రభు పరలోకములో ఉన్నాడు నిజమే, పరిశుద్ధాత్మ దేవుడు మాత్రం నాతో ఉన్నాడు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నాడు, ఆయనకు స్తోత్రం కలుగునుగాక. నేను మర్చిపోకూడదు, నేను అబద్ధం ఆడకూడదు, బూతులు మాట్లాడకూడదు, ఎక్కువ మాట్లాడకూడదు. పెద్ద ఆయన నాతో ఉన్నాడని భయం కలిగి మనం ఉండాలి ఎప్పుడు. పెద్ద ఆయన మనతో ఉన్నాడు, ఎట్లా పెడితే అట్లా మాట్లాడడానికి వీల్లేదు. ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆయన ఉంటాడు కాబట్టి నీ మాటలు కొద్దిగా ఉండాలి, నువ్వు చాలా స్లోగా ఉండాలి, పరిశుద్ధులకు తగినట్టుగా ఉండాలి, ప్రభు పిలుపు తగినట్టుగా ఉండాలి. అట్లా ఉంటే దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు. మీకు అందరికీ కూడా ఇటువంటి దీవెనలు కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి.
ప్రేమగల తండ్రి, మా పిల్లలకు అర్థమయ్యేలాగా అయ్యా మీరు మాట్లాడి వాళ్ళ హృదయాలను తెరిచి, హృదయం తెరిచినట్టుగా తెరిచి మాట్లాడండి. వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించి బలపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.